Hey guys, hello everyone. గుడిలో చేసుకునే స్టైల్లో చింతపండు పులిహోర ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తున్నాం. One of our subscriber request చేశారు. సో మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక రెండు మూడు చెంచాల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. దాంతోపాటు ఐదారు ఎండుమిర్చి ముక్కల్ని, అలాగే ఫ్రెష్గా క్లీన్ చేసి పెట్టుకున్న కర్రీ లీవ్స్ని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చి వాసన పోయేదాకా మంచిగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ అంతా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. సో పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మనము ముందుగా ఒక వన్ అవర్ పాటు టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ చింతపండుని నానబెట్టుకున్న దాన్ని గుజ్జు తీసుకోవాలి. గుజ్జు తీసుకున్న దాన్ని మనం ఈ తాలింపులో వేసుకొని మంచిగా కొంచెం మన రుచికి తగినంత ఉప్పు, అలాగే బెల్లం వేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. I mean like cook చేసుకోవాలి. అది మంచిగా చిక్కబడేదాకా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు ఇలా మంచిగా ఉడికించుకోవాలి. ఇలా మంచిగా ఉడికిన దాంట్లో మనము కొంచెము ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా నువ్వుల పొడిని కూడా వేసుకోవాలి. నువ్వుల పొడి వేయడం వల్ల చింతపండు పులిహోరకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. అలాగే పైనుండి ఫ్రెష్ కర్రీ లీవ్స్ పైనుండి యాడ్ చేయడం వల్ల కూడా మంచి ఫ్రేగ్రెన్స్ అనేది వస్తుంది. పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మంచిగా ఎక్కువసేపు ఉడికించడం వల్ల మనం స్టోర్ చేసుకున్నా కానీ స్పాయిల్ అవ్వకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయినా ఉంటుంది. ఇప్పుడు మనం తాలింపు కోసం ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఒక రెండు చెంచాల ఆయిలు, ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పును వేసుకొని మాడకుండా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఎన్ని కావాలంటే అన్ని, అంటే గుప్పెడన్ని పల్లీలు వేసుకొని వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లోకి ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకొని అలాగే కొంచెం కరివేపాకును వేస్తే వేసుకొని మంచిగా వేయించుకోవాలి. అండ్ నువ్వులు వేయడం వల్ల పులిహోరకి చాలా చాలా మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కొంచెం అంతా కలర్ కోసం మంచిగా కనిపించడానికి కొంచెం పసుపు వేసుకొని ఆ తాలింపుని చల్లారిన అన్నంలో వేసుకొని అలాగే చింతపండు పులుసు ఏదైతే ఉందో దాన్ని కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా పొడి పొడిగా ఉన్న అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మీకు రుచికి తగినంత ఉప్పు ఉప్పు కనుక తక్కువ ఉంటే మీకు రుచికి తగినంత యాడ్ చేసుకోవచ్చు. సో చింతపండు పులిహోర ఇలా చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. మీలో ఎంతమందికి చింతపండు పులిహోర అంటే ఇష్టము? సో ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసము కమ్ మా వీడియోస్ కింద కమెంట్ చేయండి. సో ఇలా కమెంట్ చేయడం వల్ల మీకు ఈ more recipes. You thank you for watching.